చూడండి ఫ్రెండ్స్, కార్తీక మాస అమావాస్య సందర్భంగా కార్తీక మాస సముద్ర స్నానానికి విచ్చేచున్న భక్తులకు స్వాగతం, సుస్వాగతం. ఎమ్మెల్యే గారు, అలాగే కటారిపాలెం గ్రామ పెద్దలు. ఇదే బీచ్ చూడండి. చూడండి, ఇక్కడ చాలా పబ్లిక్ ఉన్నారు.
అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఇప్పుడు మనం చీరాల దగ్గర రామాపురం బీచ్ దగ్గరలో ఉన్న కటారిపాలెం బీచ్కి వచ్చాం. ఈ రోజు కార్తీక అమావాస్య సందర్భంగా ఈ బీచ్ కి పబ్లిక్ వేలల్లో వచ్చారు. చూడండి అక్కడ. ఈ వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీరు కానీ నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో చాలా ఫన్నీగా, ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. వాయుగుండం సందర్భంగా కొన్ని రెస్ట్రిక్షన్స్ పెట్టారు. అందుకనే యాక్చువల్ గా పబ్లిక్ అయితే బాగా వచ్చేవాళ్ళు.
ఇక్కడ గుళ్ళు కడుతున్నారు. కార్తీక దీపమా? ఇక్కడ యూత్ బాధాగాన్ని పెట్టారు.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ యూత్ ఉన్నారు. కుర్రకారు బాగా ఎంజాయ్ చేస్తున్నారు.
సబ్స్క్రైబ్ టు Bandaru Krishna అన్న channel. Like, subscribe and comment.
నిజంగా జోక్ కాదు, చెప్పండి ఏదో ఒకటి. ప్లాట్ ఫర్ సేలా? ఓకే. చూడండి ఫ్రెండ్స్, భక్తులు అయితే వేలాదిగా వచ్చారు. సముద్ర స్నానాన్ని ఎంజాయ్ చేస్తున్నారు. కార్తీక అమావాస్య రోజు చీరాల కటారిపాలెం బీచ్లో భక్తులు వేలాదిగా ఉన్నారు. కండిలు, ఐస్ క్రీమ్, గజ ఈతగాళ్ళను కూడా పెట్టారు. ఎవరన్నా బీచ్లో సముద్రంలో తప్పిపోతే గజ ఈతగాళ్ళు వాళ్ళని రెక్స్ రెస్క్యూ చేసి తీసుకొస్తారు. చూడండి, అక్కడ భక్తులైతే సేద తీరుతున్నారు. సముద్ర స్నానానికి వచ్చిన పబ్లిక్. చాలా కష్టపడుతున్నావు చిన్న కొట్టు సౌండ్. ఈ అబ్బాయి నాగరాజు, టాల్ మ్యాన్. ఆరు అడుగులు ఉంటాడా? ఆరు అడుగులు ఆజానుబాహుడు.
హలో, బీచ్లో కాసేపు అలా తిరుగుతున్నాం. హలో నాగరాజు.
చాలా పెద్దదను, చాలా ఘోరం.
చూడండి ఓవర్ వ్యూ. జనాలు అక్కడ ప్రశాంతంగా రెస్ట్ తీసుకుంటున్నారు. చూడండి ఫ్లవర్స్ ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి కదా. చూడండి ఫ్రెండ్స్, మార్నింగ్ అయితే అసలు ఎండ రాలేదు. ఇప్పుడు సాయంకాలం బాగా ఎండ వచ్చింది. పబ్లిక్ అయితే చాలా మంది ఉన్నారు. చూడండి చూడండి పబ్లిక్ అయితే చాలా మంది ఉన్నారు. హలో ఫ్రెండ్స్, ఇదిగో మా వాడు లైక్ లైక్ చేయమని చెప్తాడంట, వినండి.
Like, share, subscribe. Bye guys.
విన్నారు కదా, లైక్ షేర్ సబ్స్క్రైబ్. చూడండి ఫ్రెండ్స్, పబ్లిక్ అయితే ఎలా వచ్చారో, మామూలుగా లేరు జనం, మామూలు హడావిడి లేదు ఇక్కడ, కోలాహలంగా ఉంది. కటారిపాలెం గ్రామంలో కబడ్డీ ఆడుతున్నారు చూడండి. ఈ మధ్య కాలంలో ఈ కబడ్డీ అనే ఆట అంతరించిపోతుంది. వీళ్ళు ఇంకా చాలా చక్కగా ఆడుతున్నారు చూడండి.